దుంపజాతి కాయగూర రకాలు ఏవైనా సరే ఇదే సీజన్ అండి నాటుకోవడానికి.
ఇక్కడ చూసారా, మామిడల్లం, అల్లం, కంద, దీన్ని దురద కంద అని కూడా అంటారండి. అంటే కొంచెం దురద వస్తుంది, కాకపోతే అసలు పూర్వకాలం కంద అంటే ఇదే వాడేవారండి. తీపి కంద కంటే కూడా ఈ కందకి ఎక్కువ చుట్టూ పిలకలు వస్తాయన్నమాట. టేస్ట్ బాగుంటుందండి ఇది. మామూలుగా తీపి కంద అంటే ఈజీగానే అది దురదది ఏమీ లేకుండా ఉంటుంది. ఇది కొంచెం జామాకులు అవి వేసుకుని ఉడకబెట్టుకుని వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ కందకి ఆ కందకి తేడా ఏంటంటే దీనికి చుట్టూ పిలకలు వస్తాయి. ఇలా పిలకలు వచ్చినాయి అంటే ఇది దురద కంద అనమాట. ఇదిగోండి, ఇవన్నీ పిలకలే, చక్కగా మొలకలు వచ్చేసినాయి చూసారా. ఇవన్నీ నాటుకున్నాం అనుకోండి చక్కగా దుంపలు వచ్చేస్తాయి. ఇక్కడ పెండలం, పెండలం కూడా చక్కగా మొలకలు వచ్చినాయండి. ఇదిగో చూడండి. ఇప్పుడు మనం మే నెల చివరి కానీ జూన్ నెలలో కానీ ఇలాగ దుంపజాతి కూరలు నాటుకున్నాం అనుకోండి, అవన్నీ కూడా మొలకెత్తండి, మనకి మంచి దిగుబడిని ఇస్తాయన్నమాట. ఇక్కడ నేను అల్లం, మామిడి అల్లం, లకడాంగ్ పసుపు, ఈ పసుపు కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసండి. ఇంతంత ముక్కల కింద కట్ చేసేసి నాటుకున్నాం అనుకోండి, మనకి చక్కగా ఎక్కువ వెడల్పుగా బాగా అచ్చు కింద ఊరుతాయన్నమాట. అందుకని మనం ఆలస్యం చేయకుండా వర్షాలు రాకుండానే మనం నాటేసుకున్నాం అనుకోండి, ఈ దుంపజాతి కూరలన్నీ కూడా మనకి శీతాకాలం చివరికల్లా రెడీగా ఉంటాయండి హార్వెస్ట్కి.